Welcome to our channel Pullapantula Ramamurthy. Sleep, deep sleep, నిద్ర, గాఢ నిద్ర. ఈ ప్రపంచంలో ఇద్దరే ధనవంతులు, అదృష్టవంతులు. Only two persons are rich and lucky in the world. The person who digest food in two hours after eating, the person who go to deep sleep in five minutes. తిన్నటువంటి అన్నం రెండు గంటల్లోపు అరిగించుకునేటువంటి వాళ్ళు, ఐదు నిమిషాల్లోనే గాఢ నిద్రలోకి జారుకునేటువంటి వాళ్ళు, ఈ వీళ్ళిద్దరే ఈ ప్రపంచంలో అదృష్టవంతులు, ధనవంతులు. Sleep is different, deep sleep is different. నిద్ర అనేది వేరు, గాఢ నిద్ర అనేటువంటిది వేరు. నిద్రలో ఒక రకమైనటువంటి మెలకువ అనేటువంటిది తప్పనిసరిగా ఉంటుంది. గాఢ నిద్రలో అది ఉండనే ఉండదు. In deep sleep there is no wake. The person who is in sleep is no there. గాఢ నిద్రలో నీవు ఉండవు, మెలకువ ఉండదు, అనుభవము ఉండదు, అనుభవించేటువంటి వాడు ఇద్దరూ కూడా ఉండనే ఉండరు. గాఢ నిద్ర నుండి మేల్కొన్న తర్వాత హాయిగా నిద్ర పట్టింది అని అంటాం. After the wake up from deep sleep, people say that we sleep happily. That sleep is God and that is luck. కాబట్టి ఆ హాయి అనేటువంటిదే దైవం, అదే అదృష్టం అనేటువంటిది. కాబట్టి ఆ అదృష్టాన్ని ఆ అదృష్టాన్ని హాయిని, దైవత్వాన్ని కూడా బాగా ధనవంతులైనటువంటి కోటీశ్వరులు కూడా అనుభవించలేకపోతున్నారు. మరి ఎవరు అనుభవిస్తున్నారు అంటే యాచకులు అనుభవిస్తున్నారు. చూడండి, పగలంతా కూడా అడుక్కొని ప్రశాంతంగా గాఢ నిద్రలోకి జారుకుంటున్నారు యాచకులు. వాళ్ళ వాళ్ళే అదృష్టవంతులు ఈ లోకంలో అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. జంతువులు అనుభవిస్తున్నాయి గాఢ నిద్రని. సృష్టిని వ్యతిరేకించేటువంటి వాడు ఒక్క మానవుడే. జంతువులకి ఒక క్రమం అనేటువంటిది ఉంది, సృష్టి క్రమం అనేటువంటిది ఉంది. ఈ జీవుడికి మాత్రం ఆ క్రమం అనేటువంటిది లేనే లేదు.
That luck, happiness, godness is the people in deep sleep will feel it. Even animals also enjoy it. But the person who is the against of the existence of the universe. సృష్టి సృష్టి క్రమాన్ని జంతువులు కూడా అతిక్రమించట్లే, ఒక్క మానవుడే సృష్టి క్రమాన్ని అతిక్రమించి ప్రవర్తిస్తున్నాడు. సృష్టి క్రమాన్ని అతిక్రమిస్తున్నాడు కాబట్టి ఈ జీవుడికి కష్టాలు, నష్టాలు, దుఃఖాలు అనేటువంటివి ఎదురవుతూ ఉన్నాయి అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు, జిల్లెళ్ళమూడి అమ్మగారు. Man is two legs animal, Aristotle చెప్పాడు. మనిషి అనేటువంటి వాడు రెండు కాళ్ల జంతువు. మనిషికి జంతువుకి తేడా ఏమి లేదు. దానికేమో నాలుగు కాళ్ళు, వీడికేమో రెండు కాళ్ళు పైన ఉంటాయి, రెండు కాళ్ళు కింద ఉంటాయి. ఒక రకంగా మానవుడి కంటే జంతువుల్లోనే అనురాగం, ఆప్యాయత, ప్రేమ, జాలి అనేటువంటివి ఉన్నాయి. All the remaining animals are going the existence of the universe. They enjoy all the mentally and physical works, but the talkative talkative animal man was going against the universe. కాబట్టి సృష్టి క్రమాన్ని అతిక్రమిస్తున్నాడు కాబట్టి ఈ మానవుడికి మనశ్శాంతి అనేటువంటిది లేనే లేదు. ఆ మనశ్శాంతినిచ్చేటువంటి మన వీడియోలన్నీ కూడా వీటిని ప్రశాంతమైనటువంటి వాతావరణంలో చూచి మానసిక ప్రశాంతతను పొందండి. నీకు ఎన్నున్నా కానీ మనశ్శాంతి లేకపోతే అవన్నీ వృధానే. ఈరోజు ఎల్కేజీ చదివేట చిన్న పిల్లవాడి దగ్గర నుంచి వృద్ధుల వరకు మనశ్శాంతి లేనే లేదు. మానవుడికి మనశ్శాంతి లేనే లేదు. నేను మనశ్శాంతిగా ఉన్నాను, నాకు ఇబ్బందులే లేవు, కష్టాలే లేవు అనేటువంటి వాడిని ఒక్కడిని చూపించండి చూద్దాం. నాకు ఎటువంటి ఇబ్బందులు లేవు అనేటువంటి వాడు ఎవడైతే ఉంటాడో వాడికి మనం నమస్కారం చేయాలి. అసలు వాడు ఎవ్వడూ లేడనమాట. ప్రతి ఒక్కరికి కూడా ఏదో కష్టం, డబ్బులు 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 డబ్బుల కోసం పరిగెత్తుతూ ఉన్నాడనమాట మానవుడు. అవి లేకపోతే జీవితం లేదు కాబట్టి ఉదయం నుండి కూడా పిల్లల పాఠాలు చెప్పి చెప్పి ఈయన చదివి చదివి వాడు, వ్యాపారం చేసి చేసి వాళ్ళు, ప్రతి ఒక్కరు కూడా ఎంత ఉన్నప్పటికీ కూడా ఇంకా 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 అంటూనే ఉంటారు. అందుకే ఈ జిల్లెళ్ళమూడి అమ్మవారు హాయిగా అన్నం తినండి, ప్రశాంతంగా ఉండండి అంటుందన్నమాట. నాకు చాలు అనేటువంటిది ఒక అన్నం ఒక్కటే, ఇంకా చాలు అంటాడు అంతే. మిగిలిన ఇంకా ఏది ఇచ్చినా కానీ ఇంకా చాలు, ఇంకా కావాలి కావాలి అంటాడు. అందుకే అత్యాశగా ఉంటాడు కాబట్టి ఈ మానవుడికి కష్టాలు, నష్టాలు, దుఃఖాలు అనేటువంటివి వస్తూ ఉన్నాయి. గాఢ నిద్రలో అనుభవం మాత్రమే ఉంటుంది. ఆ అనుభవం అనేటువంటిది వ్యక్తిగతం. ఇద్దరు కలిసి ఒకే కలను కనగలరా? ఎవడి కల వాడిది. కలలో ఉండేటువంటి వాళ్ళు అనుభవించేటువంటి కష్టాలు సుఖాలు మంచం మీద ఉన్నటువంటి వీడు అనుభవిస్తున్నాడు. ఒక సినిమా చూస్తున్నాడు, అది సినిమా అనే సంగతి తెలుసు, అది అబద్ధం అనేటువంటి సంగతి తెలుసు, అది అసత్యమే అంట నటన అనే సంగతి తెలుసు. అయినా కానీ ఆ సినిమాలో ఉండేటువంటి యాక్టర్స్ వాళ్ళ దుఃఖరసాన్ని అవలంబించి వాళ్ళు ఏడుస్తూ ఉంటే వీడు కూడా సినిమా హాల్లో కూర్చుండి ఏడుస్తూ ఉంటాడు అనమాట. బాగా నచ్చినటువంటి సన్నివేశం వచ్చినట్లయితే పక్కన కొట్టి లేపల్లే చెప్తారు, చూడు చూడని. చూడండి వాడు చూస్తూనే ఉన్నాడు కదా, అయినా వీడు చూడమంటుంటాడు. భావోద్రేకాన్ని ఆపుకోలేక. అదే స్వానుభవం. ఆ స్వానుభవమే వ్యక్తి, శక్తి, ప్రపంచం అనేటువంటి మూడు భాగాలుగా మారుతూ ఉంది. In deep sleep there is only feel. The feeling is personal, that is own experience. That own experience is the man, వ్యక్తి, శక్తి అండ్ the world. అది మూడుగా మారినటువంటి మరుక్షణమే, అంటే వ్యక్తి, శక్తి, ప్రపంచం అనేటువంటి మూడుగా మారినటువంటి మరు మరుక్షణమే ఈ సృష్టి వ్యక్తిత్వం అనేటువంటిది తప్పనిసరిగా ఏర్పడతాయి. నేను ఫలానా వాడిని అని నీవు ఎంత స్పష్టంగా అనుకుంటావో అంతే స్పష్టంగా ఈ సృష్టి కూడా ఏర్పడుతుంది అంటారు ఈ జిల్లెళ్ళమూడి అమ్మవారు, సద్గురు సుబ్రహ్మణ్యం గారు కూడా. The all three, వ్యక్తి, శక్తి and the world, all mix together, the universe would create. That you think about yourself, the world is like that. ఒకటిగా ఉన్నటువంటి స్వానుభవమే మూడుగా మారేటువంటి ప్రాసెస్ చాలా వేగంగా జరగటంతో నిద్ర లేస్తూనే వ్యక్తి, శక్తి, ప్రపంచం అనేటువంటి మూడు వేరువేరుగా మారిపోతాయి. గాఢ నిద్ర అనేది స్వానుభవంలో హాయిగా ఆనందంగా ఉన్న తాను మూడుగా ఏర్పడటంతో గాఢ నిద్రలో పొందినటువంటి ఆ అనుభవం కోసం ఆరాటపడుతూ బాధపడుతూ ఉన్నాడు ఈ జీవుడు. నిద్ర పట్టక టాబ్లెట్స్ వేసుకునేటువంటి వాళ్ళు కొంతమంది, నిద్ర రాకుండా టాబ్లెట్స్ వేసుకునేటువంటి వాళ్ళు కొంతమంది, అన్నిటికి కూడా మెడిసిన్స్ మీద ఆధారపడుతూ ఉన్నాడు మానవుడు.
ఈ ఆరాట పోరాటాలనే మనం ఆధ్యాత్మికం అని అంటాం. గాఢ నిద్రలో పొందినటువంటి అనుభవం కోసం ఆరాటపడుతూ ఉన్నాడు జీవుడు. గాఢ నిద్రలో విడిపోవడానికి ముందు స్వానుభవంగా సుఖంగా ఉన్నదే మెలకువలో మూడు అయిందని, ఆ మూడు తానే అని అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. గాఢ నిద్రే నిజమైన మెలకువ, there is no doubt. నీ యొక్క మరో రూపమే దేవుడు. చూడండి గురువు గారు ఏమంటున్నారు, దేవుడు అంటే వేరే కాదు, నీ యొక్క మరో రూపమే దేవుడు. అద్దం ముందు నిలబడ్డావు, అద్దం ముందు నిలబడ్డప్పుడు నీ ప్రతిరూపం అనేటువంటిది ఉంది, అదే దైవత్వం. నీలో ఉండేటువంటి దైవత్వాన్ని నువ్వు తెలుసుకునేంత వరకు కూడా ఈ నమాజులు, ప్రార్థనలు, హోమాలు, యజ్ఞాలు అనేటువంటివి చేయవలసిందే, తప్పదు. ఇంకా తెలుసుకుంటే ఎన్ని అవసరం లేదు. ఏవి నిన్ను అంటావు, పాపాలు, ఏ పాపాలు అంటావు, పుణ్యాలు అంటావు. రమణ మహర్షి, సద్గురు సుబ్రహ్మణ్యం గారు, మీరు చూస్తున్నారు కదా, జిల్లెళ్ళమూడి అమ్మవారు, యోగి వేమన, వీర బ్రహ్మేంద్ర స్వామి, కన్యకా పరమేశ్వరి, ఇటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారన్నమాట అవధూతలు. వీళ్ళందరికీ కూడా మంచి అంటదు, చెడు అంటదు, రెండూ ఉండవు. రెండింటినీ కూడా సమాన భావంతో చూసేటువంటి వాళ్ళు ద్వంద్వాతీతులు అని అంటాం వాళ్ళు. ద్వంద్వానికి అతీతంగా ఉండేటువంటి వాళ్ళు వీళ్ళంతా. ఆ స్థాయి మనకు రావాలంటే ఎప్పుడు రావాలి? అది అయ్యే పనే కాదు. అందుకని ఏ చెయ్యి అయితే వాళ్ళని చూస్తున్నారు కదా టీవీలో, ఏ చెయ్యి అయితే వాళ్ళని సృష్టించిందో అదే చెయ్యి మనల్ని కూడా సృష్టించింది అని తెలుసుకోవటానికి అటువంటి మహాత్ముల యొక్క చరిత్రని, అవధూతల యొక్క చరిత్రని మనం తెలుసుకుంటూ ఉండాలి. రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద, జగద్గురు ఆదిశంకరాచార్య వాళ్ళ చరిత్రలు తెలుసుకోండి. ఆత్మ తన్ను సత్ అన్నా గాని దైవం అన్నా గాని ఒకటే. ఇది ఆత్మ అనేటువంటిదే సత్పదార్థం, అదే దైవత్వం. దాన్ని ఏది కూడా కాల్చలేదు. ఎంత గాలి వచ్చినా కానీ అది వణగటం అనేటువంటి జరగనే జరగదు. కోరేవాడిలోనే తీర్చేటువంటి వాడున్నాడు. చూడండి, కోరేటువంటి వాడే తీర్చేటువంటి వాడు. అందుకే ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి అంటాం గుళ్ళల్లో పోయినప్పుడు. పూజారి అంటాడు కదా, నీ చుట్టూ నువ్వు తిరుగురో, నీ నెత్తి నీళ్లు పోసుకో అంటాడు అనమాట. అంటే దైవవాక్కు. దేవుడు అంటున్నాడు, అరే నువ్వు ఇంతవరకు నా చుట్టూ ప్రదక్షిణ చేసావుగా, గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయండి, నవగ్రహాల చుట్టూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయండి అంటారుగా హోమాలు జపాలు చేసేటప్పుడు.
అంటారు కదా. అంటే దేవుడు అక్కడ ఆయన ఏమంటున్నాడు, దేవుడు ఒరే ఇంతవరకు నా చుట్టూ తిరిగావు కదా, నా చుట్టూ తిరిగి నీ కాళ్ళు కాస్త అరిగిపోయాయి, కాబట్టి ఇంక నీ చుట్టూ నువ్వు తిరుగు, నీ నెత్తిన కొట్టుకో నీళ్లు చాలు ముందు అంటున్నాడు అనమాట. నా నెత్తిన కొట్టిన నీళ్లు చాలు, ఇక నీ నెత్తిన కొట్టుకో అంటున్నాడు ఆయన. అది అందుకే ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి అంటే ఏంటి? నీ యొక్క ప్రతిరూపమే ఎదురుగ్గా ఉన్నటువంటి విగ్రహం అది. అది తెలుసుకోలేకపోతున్నాం అన్నమాట. ఆ తెలుసుకునేంత వరకు తప్పదు. పిల్లవాడు పరీక్షల్లో పరీక్ష పాస్ అయ్యేంత వరకు, మార్కులు వచ్చేంత వరకు వాడు కష్టపడాల్సిందే తప్పదన్నమాట. వాడు పడాలి, చెప్పేవాడు కష్టపడాల్సిందే. అలాగే నీవు అనుకునేటువంటి సాధించేంత వరకు నువ్వు కష్టపడాల్సిందే. గర్భిణీది ఉన్నటువంటి స్త్రీ పిల్లవాడిని కనేంత వరకు, వాడు పొట్టలోంచి కింద పడేంత వరకు కూడా ఆమె కష్టాలు అనేటువంటి తప్పదు ఆమెకు కూడా. నదుల్లో ఉండేటువంటి నీరంతా కూడా సముద్రంలో కలిసేంత వరకు ఎన్నో ఒడిదుడుకులు ఉండేటువంటిది దానికి కూడా తప్పదు. కాబట్టి అద్దం ముందు నిలబడితే మన ప్రతిబింబం ఎలా అయితే ఉంటుందో అదే విధంగా నీ యొక్క ప్రతిరూపమే దేవుడు అంతే. ఆత్మావై సర్వభూతాని అహం బ్రహ్మాస్మి అనుకో చాలు అని అంటాడు అనమాట ఆయన. ఇంతవరకు నా చుట్టూ తిరిగావు, ఇప్పుడు నువ్వు నీ చుట్టూ తిరుక్కో అంటున్నమాట. అదే ఆత్మ ప్రదక్షిణ నమస్కారాలు అంటే. మన ఈ వీడియోలన్నీ కూడా ఆత్మజ్ఞానానికి సంబంధించినటువంటివి, జ్ఞాన ప్రసూనాలు, మనశ్శాంతికి సంబంధించినటివి, ఇవన్నీ ముఖ్యంగా మానసిక ప్రశాంతతకు సంబంధించినవి. కాబట్టి వీటిని మీరు ప్రశాంతమైనటువంటి వాతావరణంలో చూసి మానసిక ప్రశాంతతను పొందండి. Please subscribe our channel Pullapantula Ramamurthy world teacher. నమస్తే.